అందరికీ నమస్కారం అండి. బీజేపీ కూటమి గవర్నమెంట్ నిన్న పార్లమెంట్లో ప్రతిష్టాత్మకంగా ఆ, ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క Gemini Bill, One Nation One Election బిల్లుకి అనుకూలంగా రెండు వందల తొంభై ఆరు మంది సభ్యులు, వ్యతిరేకంగా నూట తొంభై ఆరు మంది సభ్యులు కూడా ఓట్ చేయడం జరిగిందండి. అయితే దీనికి స్ప ఆ, స్ప- స్పష్టంగా ఆమ్, వీళ్ళకి మెజారిటీ లేదు అన్న విషయం అయితే వాళ్ళకి స్పష్టంగా తెలుసు కాబట్టి ఈ యొక్క బిల్లుని ఈ యొక్క పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి సిఫార్సు చేయడం జరిగిందనమాట. ఈ యొక్క సి- కమిటీలో ఏంటంటే అందరు సభ్యులు ఉంటారు కాబట్టి ఈ- ఈ బిల్లులో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది లాంగ్ దీర్ఘకాలికంగా ఈ బిల్లు వల్ల ఉపయోగ నష్టాలు ఏంటి అన్నది కూడా చర్చించడం జరుగుతుంది. ఇది మంచి పరిణామం అండి. ఎందుకంటే ఈ బీజేపీ, ఈ ఎన్డీఏ కూటమి కూడా ఏదో ఆ, ఎకాఎకీన ఈ బిల్లుని ఆమోదించుకునేటట్టు కాకుండా దీర్ఘకాలికంగా దీనివల్ల వచ్చే నష్టాలను కూడా అంచనా వేస్తూ.